హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇది మనకు ఆర్ఓ వాటర్ ప్యూరిఫైర్ అండి. ఇది డాల్ఫిన్ మోడలు. ఇది ప్రాబ్లం ఏంటంటే మనకు లీకేజ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ లీకేజ్ వస్తుంది చూడండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ లీకేజ్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ లీకేజ్ వస్తుంది కదా, ఇప్పుడు ఏం చేయాలంటే మనం చాలామంది ఏం చేస్తారంటే బల్కెడ్, ఇది బల్కెడ్ అంటారు, ఈ బల్కెడ్ మొత్తం చేంజ్ చేయాలన్నమాట. కానీ బల్కెడ్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఖాళీ మనకు మీ దగ్గర బల్కెడ్ ఉండదు అనుకోండి, ఒకవేళ మీకు ఎస్బీ కానీ సాల్నైడ్ వాళ్ళు ఏదైనా కూడా మనకు లీకేజ్ అయింది అనుకో, ఇక్కడ ఇట్లా మనకు మీ దగ్గర ఈ పార్ట్ ఉండదు. ఈ పార్ట్ లేకపోతే మనం ఏం చేయాలంటే మనకు వేరే కనెక్టర్స్ ఉంటాయి చూడండి, ఇలా ఎల్ కనెక్టర్స్ ఉంటాయి కదా, ఈ ఎల్ కనెక్టర్స్ తోటి మనకి లోపల ఓరింగ్ ఉంటుంది అనమాట. ఈ ఓరింగ్ తీసేసి ఈ ఎల్ కనెక్టర్ నుంచి ఓరింగ్ తీసేసి మనం దీంతో పెట్టాలి. ఇప్పుడు ఇది ఎలా తీయాలంటే చూడండి, ఫస్ట్ మనము ఇక్కడ వాల్ ఉంది చూడండి, ఈ వాల్ బంద్ చేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ ప్రీ ఫిల్టర్ పోతుంది, ప్రీ ఫిల్టర్ నుంచి మనకు మిషన్ ఇన్లెట్ వస్తుంది అనమాట. ఈ తర్వాత ఈ పైప్ ఉంది కదా, ఈ పైపు ఇట్లా మనం గుంజితే రాదు, ఇది మనం ఎంత గుంజినా ఇరిగిపోవాల్సిందే కానీ రాదు. అందుకని మనకి ఇక్కడ రింగ్ ఉంది చూడండి, రౌండ్ రింగ్ ఉంది కదా, ఈ రింగ్ ఉంది కదా, ఇది లోపలి గోరుతో ప్రెస్ చేయండి, ఇట్లా ప్రెస్ చేసి ఇట్లా బయటికి తీయండి. మళ్ళీ పెట్టేటప్పుడు ఖాళీ ప్రెస్సింగ్, ఇట్లా ప్రెస్సింగ్ చేస్తే సరిపోతుంది అనమాట. లోపల టక్కనాల. ఇప్పుడు ఈ గోరుతో ఇట్లా తీసి ఇప్పుడు ఏం చేయాలంటే రింగు తీయాలి. ఈ రింగ్ ఉంది చూడండి, ఈ రింగు బయటికి తీయండి, ఈ రింగ్ బయటికి తీయండి. తర్వాత మనకు లోపల ఓరింగ్ ఉంటుంది, బ్లాక్ ఓరింగ్ ఉంటుంది అనమాట. ఈ ఓరింగ్ని మనము స్క్రూ డ్రైవర్తో కానీ లేదా మనకు టెస్టర్ ఉంటుంది కదా, టెస్టర్తో కానీ ఇలాంటి మన దగ్గర అయితే సింపుల్గా మన దగ్గర తాళాలు ఉంటాయి కదా, బైక్ కీస్ ఉంటాయి కదా, దీంతో తీయండి. చూడండి, తీయండి. ఇది చూడండి, ఇది క్రాక్ అయిందనమాట, అందుకే లీకేజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ క్రాక్ అయింది కదా, అందుకే లీకేజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ కనెక్టర్ ఉంది కదా, కనెక్టర్ల నుంచి ఓరింగ్ తీసి మనం దీనికి ఇప్పుడు ఫిట్ చేసుకోవాలి. చూడండి, ఈ కనెక్టరు ఇది కూడా సేమ్ లాక్ ఉంటుందండి. ఈ లాక్ ఉంటుంది కదా, ఈ లాక్ తీయండి, ఈ ఓరింగ్ తీయండి. ఈ ఓరింగ్ తీశారు కదా, ఇది మనకు ఇక్కడ పెట్టేసేయండి. తర్వాత మనకు ఈ లాక్ ఉంది కదా, లాక్ పెట్టేసేయండి. ఈ పైప్ ప్రెస్ చేయడమే అంతే.
అట్లా టక్ అనాల. ఏంటంటే మామూలుగా అట్లా పెట్టారనుకోండి లీకేజ్ అవుతుంది. ఇది మొత్తం లోపలికి వెళ్ళాలి, ఇట్లా టక్ అని సౌండ్ రావాలన్నమాట. అప్పుడు ఆ ఓరింగ్ లోపలికి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఇది మనకు ఆన్ చేద్దాం వాళ్ళు. చూడండి, ఇప్పుడు లీకేజ్ లేదు. ఇప్పుడు అంతే అండి. మనకి ఏదైనా కూడా ఈ కనెక్టర్, ఇది బల్కెడ్ కదా, బల్కెడ్ మనకు దొరకవు. ఈ ఎస్బి కానీ, సాలనైడ్ కానీ, ఎఫ్ఆర్ కానీ, లేదంటే ఇట్లాంటి కనెక్టర్స్ ఉంటాయి కదా, కనెక్టర్ కానీ ఏదైనా లీకేజ్ అయిందనుకోండి, మనకు ఇలాంటి కనెక్టర్ల నుంచి మనం ఒక ఓరింగ్ తీసి మనం చెక్ చేసుకోవచ్చు. చాలా ఈజీగానే చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.